హలో హాయ్ అండి, నా పేరు అను అండి. మేము కొత్తగా శారీ బిజినెస్ పెట్టామని చెప్పాం కదండి. ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందండి. అందులో వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఫుల్ వర్క్ అండి. ఇది వచ్చేసి శారీ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇగో పళ్ళుకి ఇగో ఎలా వస్తుందండి, సేమ్ ఎలా వస్తుందండి శారీ మొత్తం కూడా. ఇందులో వచ్చేసి 6 కలర్స్ వచ్చాయండి. 6 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి. మొత్తం 6 కలర్స్ అండి. 6 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 650 అండి. హలో హాయ్ అండి, నా పేరు అను అండి. ఇది లేటెస్ట్ స్టాక్ అండి. ఇంకా అందులో ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చి శారీ మొత్తం ఎలా వస్తుందండి. ఫుల్ జాకెట్ ఫుల్ వర్క్ అండి. శారీ మొత్తం ఎలా వస్తుందండి. ఇందులో 6 కలర్స్ వచ్చాయండి. 6 కూడా చాలా మంచి కలర్స్ అండి. ఇందులో ఇది ఒకటి అండి, ఇది ఒకటి అండి. బ్లౌజులు ఫుల్ ఫుల్ వర్క్ అండి. ఇది ఒక శారీ అండి, ఇది ఒకటి అండి, ఇది ఒకటి అండి. మొత్తం 6 కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 650 అండి. చాలా మంచి కలర్స్ అండి ఇవన్నీ కూడా. హలో హాయ్ అండి, నా పేరు అనండి. ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది యాపిల్ మోడల్ అండి. ఇందులో వచ్చేసి 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఇదిగోండి, శారీ మొత్తం కూడా చాలా మెత్తగా ఉంది, చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి శారీ అంతా. సేమ్ ఎలా వస్తుందండి శారీ మొత్తం కూడా. ఇందులో 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి. మొత్తం 8 పీసులు అండి. 8 కూడా చాలా మంచి కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 450 అండి. ఇది మొబైల్లో గట్రా చూస్తేనే ఇది 600 పడుతుందండి. కానీ మేము 450కే ఇచ్చేస్తున్నామండి. శారీ చాలా బాగుంటుందండి. హలో హాయ్ అండి. ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇదిగోండి శారీ మొత్తం ఎలా వస్తుందండి. 2 కలర్స్ చేసి వస్తుందండి. ఒకటి లైట్ కలర్, ఒకటి ఇది ఎలా వస్తుందండి శారీ మొత్తం. ఇందులో వచ్చేసి 8 కలర్స్ అండి. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఇదిగోండి ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది ఇంకో కలర్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది ఒక కలర్ అండి. సేమ్ ఫోటోలో ఇందులో ఎలా అయితే ఉందో శారీ మొత్తం కూడా అలాగే వస్తుందండి. ఇది ఒక కలర్ అండి. ఇది గ్రీన్లో ముద్ర గ్రీన్ అండి. ఇది ఒక కలర్ అండి. ఇది ఒక కలర్ అండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఎలా వస్తుందండి. ఇది ఒక కలర్ అండి. 8 కలర్స్ అండి. 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్స్ మొత్తం కూడా దీని ప్రైస్ వచ్చేసి 450 అండి. ఇది కూడా 450 అండి. మొత్తం 8 పీసులు అండి. 8 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ.